Welcome to NSTV news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పంజాగుట్ట ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ పరిధిలో వెంకట్రావు పార్క్ వద్ద సెప్టెంబర్ 27 రాత్రి 11:50కు డ్రంక్ అండ్ డ్రైవ్ తనిఖీలు నిర్వహించారు. సిపి ఆదేశాల మేరకు ఇన్స్పెక్టర్ రామ్ ప్రసాద్ పర్యవేక్షణలో ఎస్ఐ గణేష్ బృందంతో కలిసి వాహనాల తనిఖీలు చేశారు. ప్రజలకు wrong side driving, triple riding, helmet లేకుండా వెళ్లడం, సిగ్నల్ జంప్ వంటి ప్రమాదకర చర్యలు చేయొద్దని, మీ ప్రాణాలను ప్రమాదంలో పెట్టవద్దని అవగాహన కల్పించారు.
సిపి సార్ ఇన్స్ట్రక్షన్ ప్రకారం నైట్ టైంలో, వీకెండ్లో late night DD drunk and drive చేయడం జరుగుతుంది. నేను పంజాగుట్ట ఎస్ఐ గణేష్ నా పేరు, పంజాగుట్ట ట్రాఫిక్ ఎస్ఐని. ఈ వెంగళరావు పార్క్ దగ్గర డీడీ చేస్తున్నాం. సో ఈ వీకెండ్లో లేట్ నైట్లో ఈ పబ్లు, ఈ సాఫ్ట్వేర్ ఈ సైడ్గా, అంటే ఈ Hitech City side drunk and drive ఎక్కువ జరగడం, అంటే ప్రమాదాలు ఎక్కువ జరగడం వలన దాన్ని నివారించడానికి హైదరాబాద్ సిపి సార్ ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం మేము ఇక్కడ డీడీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయడం జరుగుతుంది. ఇందులో మేము డ్రంక్ అండ్ డ్రైవ్ చేసిన వాళ్ళని పట్టుకోవడం, వాళ్ళకి వెహికల్ తీసేసుకొని వెహికల్ డిటైన్ చేసి వాళ్ళని మార్నింగ్ కౌన్సిలింగ్ పంపించి, దాని తర్వాత కోర్టు పంపించి, ఈ ప్రొసీజర్ అయితే చేయించి వాళ్ళని మోటివేట్ చేసి మళ్ళీ చేయకుండా, మళ్ళీ డ్రంక్ అండ్ డ్రైవ్ చేయకుండా చేయడం జరుగుతుంది. ప్రజెంట్ అయితే ఒక టూ వీలర్, ఒక ఫోర్ వీలర్ రెండు కూడా డిటైన్ అయిపోయినాయి. ఇద్దరు దొరికారు ప్రజెంట్ అయితే.